నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్లో సరాయత్ సీజన్ ప్రారంభమైందని చెప్పి, ఈ సీజన్ ప్రారంభంతో కువైట్లోని కొన్ని ప్రాంతాలలో సోమవారం మరియు మంగళవారాలలో చెదురుమదురు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. ఈ సరాయత్ సీజన్ ప్రారంభమైన తర్వాత కువైట్లో ఆ తర్వాత వచ్చే సీజన్లో వేసవికాలం ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతానికి కువైట్లో మనం చూసుకుంటే 33 డిగ్రీల నుంచి 36 డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉంటే, కనిష్టంగా 22 నుంచి 23 మధ్య ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. అలాగే సోమవారం మరియు మంగళవారాలలో కువైట్లోని కొన్ని ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిస్తే, మరికొన్ని ప్రాంతాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి ప్రస్తుతం కువైట్లో సరాయత్ సీజన్ ప్రారంభమైంది. అలాగే వాతావరణం సోమవారం మరియు మంగళవారాలలో వాన పడిన తర్వాత మంగళవారం సాయంత్రానికి స్థిరంగా ఉండే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్ లో ఉన్న డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో వానలు పడేటప్పుడు చాలా జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోండన్నా. ఎందుకంటే వాన పడినప్పుడు బ్రేక్ వేస్తే గాని కార్లు జారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.